మందకృష్ణ మాదిగ కానీ, అదేవిధంగా దయాకర్ గారు కానీ, ఎమ్మెల్సీ గారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఉద్యమము ఇంతటితో ఆగదు. ఖచ్చితంగా ఇంకొక విషయము, ఈ ఉద్యమము ఇప్పుడు చేయకపోతే మరోసారి మళ్ళీ బీసీ రిజర్వేషన్స్ అనే ఇష్యూనే ఉండదు. కాబట్టి తాడో పేడో ఇప్పుడే తే తేలవాలి. అంటే మనము ఈ ఉద్యమాన్ని గల్లీ నుంచి ఢిల్లీ వరకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది అందరిపై. నిన్న జరిగిన బీసీ జేఏసీ రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశ నేతల అభివాదం. పల్లె పల్లెకు బీసీ ఉద్యమం. అఖిల పార్ట్ అఖిలపక్ష పార్టీలు బీసీ ఎస్సీ ఎస్టీ నేతల వెల్లడి. ఆందోళనకు కార్యాచరణ. బీసీ జేఏసీ విస్తృత స్థాయి సమావేశం. నిన్న ఖైరతాబాద్ దిశ బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం ఈ నెల ఇరవైవ తేదీ నుంచి జరిగే పార్లమెంటు సమావేశంలోనే రాజ్యాంగ సవరణ చేసి బీసీ రిజర్వేషన్ల చట్టానికి ఆమోదం తెలపాల్సిందని, లేదంటే గల్లీ నుంచి ఢిల్లీ వరకు బీసీలు ఇక ప్రత్యక్ష పోరాటానికి సిద్ధపడాలని అఖిలపక్ష పార్టీల నేతలు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ నాయకులు పిలుపునిచ్చారు. హైదరాబాద్లోని బంజారా హిల్స్లోని ఉన్న కళింగ కల్చరల్ సెంటర్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల పెంపు భవిష్యత్తు కార్యాచరణపై బీసీ జేఏసీ రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశం నిర్వహించింది. సమావేశానికి B C J A C working president chairman జాజుల శ్రీనివాస్ గౌడ్ అధ్యక్షత వహించగా co chairman Dasu Suresh, coordinator Gujja Krishna సమన్వయం చేశారు. ఎంపీ ఈటల రాజేందర్, మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్, మాజీ స్పీకర్ మధుసూదన్ చారి, మాజీ ఎంపీ వి హనుమంతరావు, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ, మాలమహానాడు జాతీయ అధ్యక్షుడు M L C Addanki Dayakar, mining corporation chairman Iravath Anil, ప్రముఖ సినీ నటులు ఆర్ నారాయణమూర్తి, సినీ దర్శకులు ఎన్ శంకర్, తెలంగాణ రచయితల వేదిక అధ్యక్షుడు జూలూరి గౌరీశంకర్, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి తొల్లేటి ప్రభాకర్ పాల్గొన్నారు. ఈటల రాజేందర్ మాట్లాడుతూ గమ్యాన్ని ముద్దాడే వరకు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని ఆకాంక్షించారు. కాంగ్రెస్ నేత వి హనుమంతరావు, ప్రభుత్వ whip Beerla Ailaiah, mining chairman Iravath Anil మాట్లాడుతూ త్వరలో అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లేలా ప్రభుత్వం చొరవ తీసుకుంటుందని తెలిపారు. మధుసూదన్ చారి, శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ దశాబ్దాలుగా బీసీలకు రాజకీయంగా అన్యాయం జరుగుతూనే ఉందన్నారు. బీసీలకు సామాజిక న్యాయం చేయడానికి పార్టీలను పక్కన పెట్టి తెలంగాణలో మరో పోరాటాన్ని రూపొందించాలని పిలుపునిచ్చారు. ఆరవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా పూలే అంబేద్కర్ విగ్రహాల ముందు బీసీల మౌన దీక్షలు, పదమూడున రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక న్యాయం సాధన కోసం పల్లె నుంచి పట్నం వరకు రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక న్యాయ సాధన కోసం పల్లె నుంచి పట్టణం వరకు బీసీలు అంటే మొత్తానికి యుద్ధము నిన్న బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ప్రకటన జరిగింది. ఆరు తారీఖు నాడు పూలే అంబేద్కర్ విగ్రహాల ముందు బీసీల మౌన దీక్షలు. మరి ఈ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ ఆరు తారీఖు రోజు పూలే అంబేద్కర్ విగ్రహాల ముందు ఖచ్చితంగా బీసీ సంఘాలు, బీసీ కుల సంఘాలు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీస్ వారిని కలుపుకొని ఖచ్చితంగా ఆరవ తారీఖున మౌన దీక్షలు తెలంగాణ వ్యాప్తంగా చేయాలి. అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ, వాస్తవానికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంపై దొబ్బుతుంది, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వము జీవో చేసింది కదా ఇచ్చుకోవాలన్నట్టు ఆ రకంగా ఇద్దరు ఇద్దరే. అదేవిధంగా బీఆర్ఎస్ కూడా కామ్గా ఉంది, మాకేంది అన్నట్టు. మరి వాస్తవానికి బీసీ ఉద్యమము ఖచ్చితంగా ఉద్యమాన్ని ఇప్పుడు చేస్తే తప్ప మరోసారి కాదు. ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలంటే ముఖ్యంగా బీసీ టీచర్స్, వాస్తవానికి ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ ఉద్యమంలో రావాలి. ఎందుకంటే మండల్ కమిషన్ ఆధారంగా సెంట్రల్లో ఇప్పుడు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్స్ ఉన్నాయి. మరి ఆ రిజర్వేషన్స్ లేకపోతే బీసీ కోటాలో వచ్చిన వస్తువులు మరి ఉద్యోగం చేస్తూనే సామాజిక